సో ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అనమాట, గుడ్ న్యూస్. రాత్రికి రాత్రే ysr cheyutha పథకానికి 1500 కోట్లు విడుదల. అవును, రాత్రికి రాత్రే ysr cheyutha పథకానికి సంబంధించి 1500 కోట్లను అయితే విడుదల చేసింది ప్రభుత్వం. సో రాష్ట్ర వ్యాప్తంగా ysr cheyutha పథకానికి సంబంధించి మహిళలు ఎవరైతే డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, 18,750 రూపాయల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా రాత్రి రాత్రే, అందరికీ కాదు కొంతమందికి అయితే వేయడం జరిగింది. అది 1500 కోట్లు అయితే విడుదల చేశారన్నమాట. అంటే దాదాపు మనం చూసుకున్నట్లయితే ఒక 7 నుంచి 8 లక్షల మందికి అయితే వేయడం జరిగింది. 7 నుంచి 8 లక్షల మందికి చేయూత డబ్బులు అయితే విడుదల చేశారు. సో అందరికీ అయితే వేయలేదన్నమాట, కొంతమందికి అయితే వేశారు. సో మీరైతే చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే ఎవరికైతే వచ్చిందో వారికైతే తెలుస్తుంది అనమాట క్లియర్గాన. రాష్ట్ర ప్రభుత్వం అయితే 1500 కోట్లను అయితే విడుదల చేసింది. యాక్చువల్లీ 5500 కోట్లు అయితే ఉంది, అందులో 1500 కోట్లను అయితే విడుదల చేశారన్నమాట చేయూత డబ్బులకు సంబంధించి. సో ఇది ysr cheyutha పథకానికి సంబంధించి. అయితే మిగిలిన వారికి ఎప్పుడు వేస్తారు ఏంటని కూడా మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.